పదిహేను వందల నుంచి పదిహేడు వందల కోట్లు పదిహేను వందల నుంచి పదిహేడు వందల కోట్ల రూపాయలు ఆ రేస్ నిర్వహణ కోసం ఖర్చు పెట్టారు సార్ అందులో కొంత రెవెన్యూ కూడా వచ్చి ఉంటుంది వచ్చిన వాళ్ళు చూడ్డానికి స్పాన్సర్స్ దానికి దీనికి కొంత రెవెన్యూ కూడా వచ్చి ఉంటుంది తర్వాత ఇంకా మళ్ళీ భారతదేశంలో మోటార్ స్పోర్ట్స్ రేసులు ఆ స్థాయిలో ఎన్నడూ జరగలేదు చిన్న చిన్నవి జరుగుతుంటాయి ఫార్ములా ఫోర్ రేస్ అని మొన్ననే చెన్నైలో జరిగింది నిన్నగాక మొన్న మీరు చూసింటారు అమిత్ షా గారు జమ్మూ కాశ్మీర్లో ఫార్ములా ఫోర్ రేస్ జరిగింది ఇది గర్వకారణం అని కూడా మొన్ననే ట్వీట్ చేశారు చూసింటారు మీరు అట్లాగే చెన్నైలో మొన్ననే అక్కడి ప్రభుత్వం స్టాలిన్ గారు వారి కుమారుడు డిప్యూటీ సీఎం ఉదయ్ స్టాలిన్ నలభై రెండు కోట్లు ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టి ఫార్ములా ఫోర్ రేస్ ఫార్ములా ఫోర్ అంటే నిజంగా చెప్పాలంటే ఫుడ్ చైన్లో చాలా కింద ఉంటుంది ఎఫ్ వన్ తర్వాత ఎఫ్ టూ తర్వాత ఎఫ్ త్రీ తర్వాత ఎఫ్ ఫోర్ అలా సో ఈ రకంగా ఈ రేసుల కోసం దేశవ్యాప్తంగా పోటీ ఎప్పటి నుంచో ఉంది సో ఆ క్రమంలో గత పది పదకొండు పన్నెండు సంవత్సరాలుగా ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం ఇంకా నాలుగు రోజులు అయితే రెండు వేల ఇరవై ఐదులో ఉంటాం గత టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ నుంచి ఎప్పుడైతే ఐస్ ఇంజిన్ పోయి ఐస్ అంటే ఇంటర్నల్ కంబషన్ ఇంజన్ డీజిల్ పెట్రోల్తో నడిచే ఇంజన్లు అది పోయి ఎలక్ట్రిక్ వాహనాలు రావడం స్టార్ట్ అయిందో ఎలక్ట్రిక్ వెహికల్స్ రావడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి రేసింగ్లో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకురావాలనే ఒక కొత్త కాన్సెప్ట్తోని ఈ ఫార్ములా ఈ అంటే ఈ అంటే ఎలక్ట్రిక్ ఆ రేసింగ్ స్టార్ట్ అయింది ఆ రేసింగ్ స్టార్ట్ అయిన తర్వాత దానికి కూడా విస్తృతమైన ప్రచారం వచ్చింది దానికి కూడా విపరీతమైన ప్రచారం విపరీతమైన అట్రాక్షన్ వచ్చింది సో ఈ క్రమంలో మన గవర్నమెంట్ తెలంగాణలో ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మేము చాలా ఆలోచన చేసినాం ఏ సెక్టర్స్లో మనం పెట్టుబడులు ఆహ్వానించవచ్చు ఏ రంగాల్లో మనం విస్తృతంగా తెలంగాణ ప్రయోజనాలను కాపాడవచ్చు ఆ ఉద్దేశంతో పద్నాలుగు ట్రస్ట్ ఏరియాస్ అంటారు పద్నాలుగు కీలక రంగాలను ఐడెంటిఫై చేసి మా ఇండస్ట్రియల్ పాలసీలో ఆనాటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ పాలసీలో పద్నాలుగు రంగాలను ఐడెంటిఫై చేశాం అందులో ఒకటి ఆటోమొబైల్ రంగం అందులో ఒకటి రెన్యూవబుల్ ఎనర్జీ ఆటోమొబైల్ రంగం అదేవిధంగా రెన్యూబుల్ ఎనర్జీ రంగం ఈ రెండిటి కలయికనే ఎలక్ట్రిక్ వెహికల్స్ అందుకే ఏమనుకున్నామంటే ముందుగా ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీ తీసుకొని రావాలి భవిష్యత్ అంతా కూడా ఎలక్ట్రిక్ వాహనాలది అవుతుంది ప్రజలు ఈ కాలుష్యంతో సతమతం అవుతూ ఉన్నారు ముఖ్యంగా ఈ వెహిక్యులర్ పొల్యూషన్ ఏదైతే ఉందో మనం చూస్తూ ఉంటాం ఎప్పుడైనా బండి మీద పోతుంటే ముంగట బస్సు గుప్పమని ముఖం మీద పొగ కొడితే అంతా మసైపోతుంది కాబట్టి భవిష్యత్ అంతా ఎలక్ట్రిక్ వాహనాలదే ఎలక్ట్రిక్ బస్సులు కానీ ఎలక్ట్రిక్ కార్లు కానీ బహుళ ప్రాచుర్యం పొందుతాయి ఇవి భవిష్యత్తులో ఫార్ములా వాళ్ళని ఉండకపోవచ్చు ఉంటే గింటే మళ్ళీ ఫార్ములా ఈ రేసే ఉంటుందని చెప్పి మనం ఈ క్రమంలో అంటే మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా అది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలో జినోమ్ వ్యాలీ అని ఒకటి పెట్టారు షామిరిపేట దగ్గర తుర్కపల్లి దగ్గర పెడితే ఈరోజు ఆ జినోమ్ వ్యాలీ నుంచి ప్రపంచవ్యాప్తంగా మనకి వ్యాక్సిన్ల ఉత్పత్తికి అదొక కేంద్రమైంది ఒక హబ్బైంది అంటే మొక్క ఒకరు నాటొచ్చు విత్తనం ఒకరు పెట్టచ్చు కానీ దాని ఫలాలు అల్టిమేట్గా భవిష్యత్ తరాలకు అందుతాయి అట్లా ముందు చూపుతో కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వాలు చేయాలి చేస్తాయి బుద్ధున్న ప్రభుత్వం అంటే చేస్తుంది మేము కూడా ఏమనుకున్నామంటే తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆటోమొబైల్ మరియు ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ఎలక్ట్రిక్ వెహికల్స్ దీనికి తెలంగాణ భారతదేశంలోనే కేంద్రంగా ఉండాలి అనే ఎజెండాతో ప్రయత్నాలు ప్రారంభించినాం ప్రారంభించే క్రమంలో స్టడీ చేశాం చెన్నైలో ఒక ఆటోమొబైల్ కేంద్రం ఉంది అక్కడ చాలా కంపెనీలు ఫోర్డ్ లాంటి కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాయి అట్లాగే పూణేలో కొన్ని ఆటోమొబైల్ పార్ట్స్ తయారు చేసే కంపెనీలు అంతా కూడా అక్కడ ఉన్నాయి మరి మనమేం చేయొచ్చు అని ఆలోచించినప్పుడు మనకు సముద్ర తీరం లేదు ఈకో సిస్టమ్ లేదు మరి ఏం చేయాలి అని ఆలోచించి ఎలక్ట్రిక్ వాహనాలను బలంగా ప్రోత్సహిద్దాం వాటికి సంబంధించిన మొత్తం ఈకో సిస్టమ్ ఈకో అంతా ఇక్కడే డెవలప్ చేద్దామన్న ఎజెండాతో ఆ క్రమంలో హైదరాబాద్కి ప్రాచుర్యం రావడానికి హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఎలక్ట్రిక్ ఎంతూజియాస్ట్ ఎలక్ట్రిక్ వెహికల్ ఎంతూజియాస్ట్ దృష్టిలో పెట్టడానికే ఫార్ములా ఈరియస్ వాళ్ళని అప్రోచ్ అయినాం అప్రోచ్ అయిన తర్వాత జరిగింది ఏంటి అంటే మీకు ఒకసారి సీక్వెన్స్ చెప్తాను నేను మనము వాళ్ళతోన అప్రోచ్ అయ్యి ఒక మొట్టమొదటి అగ్రిమెంట్ ఎప్పుడు సైన్ చేశామంటే ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు ఇది వరుసగా నాలుగు సీజన్స్ కోసం సైన్ చేశాం ఇదేదో రేస్ కోసమో రేస్ నుండి వచ్చే గ్లామర్ కోసమో చేసింది కాదు రేస్ చుట్టూ ఒక తెలంగాణ మొబిలిటీ వ్యాలీ అనేది ఏర్పాటు చేయాలి జినోమ్ వ్యాలీ మాదిరిగా అందులో ఇన్నోవేషన్ జరగాలి రీసెర్చ్ జరగాలి మ్యానుఫ్యాక్చరింగ్కి తెలంగాణ హబ్ కావాలి ఎలక్ట్రిక్ వాహనాలకు భారతదేశంలో అడ్డా ఉంది అంటే తెలంగాణ ఉంది అని ప్రపంచం మాట్లాడుకోవాలి ఇది మా ఎజెండా దానికోసమే